చల్లా మధుసూదన్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ కల్పనారెడ్డి గారికి, సాయిప్రసాద్ రెడ్డి గారికి, మధుసూదన్ గారికి, శ్రీదేవమ్మ గారికి, రేణుక గారికి, సురేష్ గారికి, ఇంకా వేదికను అలంకరించిన ఇన్ఛార్జీలకు, డిప్యూటీ మేయర్ రేణుకా గారికి, బివై రామయ్య గారికి, ఇంకా సురేందర్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, ఇతర పార్టీలో ఉండే పదవులున్న నాయకులకు అందరికీ కూడా, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా మన కమిటీలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, మనం నియోజకవర్గం సంబంధించిన వరకు అందరితో కూడా అన్ని గ్రామాల నుంచి కూడా మనం కమిటీలు ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని బలోపేతం చేయడానికి అట్టడుగు నుంచి కూడా పార్టీ బలంగా ఉండాలనే ఉద్దేశంతోనే గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా పట్టణ ప్రాంతాల వరకు అన్నిటికీ కూడా మనం ఈ కమిటీలను ఏర్పాటు చేసుకుంటే పార్టీ బలంగా ఉంటుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం మనం ఈ కమిటీలు ఏర్పాటు చేయడానికి ఇక్కడ వచ్చిన మీరందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. అంటే మన పార్టీ కోసం, మనం బలం కోసం రేపు పొద్దున ఏదైనా ప్రోగ్రాంలు ఇచ్చినా కూడా ఇమ్మీడియట్గా వాళ్లకు మనం ఒక మెసేజ్ పెడితే కూడా మనకు వాళ్ళందరూ కూడా వచ్చి మన పార్టీ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన అందరం కూడా ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరడం జరుగుతుంది. సాయిప్రసాద్ అన్న మాట్లాడుతూ చెప్పడం జరిగింది, కర్నూలు టౌనే ఇంకా పూర్తి కాలేదండి. కర్నూలు టౌన్లో SV MOHAN REDDY ఒక 30% కాసాని రాంభూపాల్ రెడ్డి కూడా మేము కూడా ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మేము తొందరలో అవి కూడా పూర్తి చేస్తాం. మేము కూడా ఇంకొకరిని అంటే మిమ్మల్ని మీకు చెప్పే ముందు మేము కూడా చేసి చూపించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా చేసి చూపిస్తాము కూడా, తొందరగా పూర్తి చేస్తామని కూడా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా ఈ సబ్జెక్ట్ లేకపోయినా ఒక విషయం మాట్లాడాలని మాత్రం నేను మోహన్ రెడ్డి గారిని, చల్లా మధుసూదన్ గారిని ఒక మామూలుగా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సభలో మాట్లాడిన మాటలు మనం అందరం కూడా ఎవ్వరు కూడా కర్నూలు వాసులుగా మన అందరం కూడా ఈ రాయలసీమలో ఉండే వాళ్ళం మనం ఎవ్వరం కూడా మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకంలో కేవలం నంద్యాల, కడప, చిత్తూరు, నెల్లూరు, మద్రాసు వరకు ఇబ్బంది అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతోనే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పోతిరెడ్డిపాడు దగ్గర మనకు ఉండే 44,000 క్యూసెక్కులను మనకి ఎప్పుడనేది కూడా మీరు అందరూ కూడా ఒక్కసారి తెలుగుదేశం నాయకులు మాట్లాడే మాటలకు కూడా మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కేవలం వరద నీళ్లు సముద్రాలలో కలిసిపోయే వాటర్ను మనం కేవలం 100 రోజుల్లో అంటే కేవలం ఒక నెల రోజుల్లోనే కూడా ఎప్పుడైనా మనకు కృష్ణానది కానీ తుంగభద్ర కానీ వరదలు వస్తే ఆ నీళ్లు మనం వాడుకోవడానికి ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమ ఎత్తిపోతల పథకం పెట్టడం అంటే మనకు వచ్చే రోజు 3 టీఎంసీల మాదిరి 100 టీఎంసీలు ఆ ప్రాంతంలో ఉండే రిజర్వాయర్లన్నీ నింపుకోవడానికి. అదేవిధంగా ఇప్పుడు మీరందరూ ఒక్కసారి ఆలోచన చేస్తే మన అందరం కూడా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని మనం ఎవ్వరం కూడా మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి. హంద్రీ నీవా ఈరోజు చేయగలిగినాడంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి వలన హంద్రీ నీవా, నగిరి గాలేరు ఆ కాలువలను ఆయన టైంలోనే అవన్నీ కూడా టెండర్లు పిలిచి మొత్తం కూడా ఆ పని చేయడం జరిగింది. అంటే ఎవరు ఈ రాయలసీమకు ఎవరు న్యాయం చేసినారనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది మన వాళ్ళు, ఒక ఆయన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే మాట్లాడడం జరుగుతుంది, ఇది రాయలసీమ ఎత్తిపోతల పథకం అని ఎందుకు పెట్టినారు, ఎమ్మిగనూరు కానీ ఆదోని కానీ నీరు రాదని. ఆ నాయకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఇప్పుడు అధికారంలో ఉండారు, మీరు ఒక్కసారి అంతకుముందు ఎలక్షన్ల ముందర చంద్రబాబు నాయుడు గుండు రేవులను గురించి మాట్లాడడం జరిగింది. మీరెందుకు గుండు రేవులను గురించి మాట్లాడలేకుండా ఉన్నారో మీరు ఒక్కసారి మీ నాయకుడిని గట్టిగా మాట్లాడి మొత్తం గుండు రేవుల ఏర్పాటు చేయండి. గుండు రేవుల ఏర్పాటు చేస్తే ఆదోని నుంచి కర్నూలు వరకు కూడా చాలా వరకు నియోజకవర్గాల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు వచ్చే పరిస్థితి. 58 టీఎంసీలతో 5,000 కోట్లు ఖర్చు పెడితే మాత్రం అంటే ప్రతి సంవత్సరం 6 లక్షల ఎకరాలకు నీళ్లు పారించే విధంగా డిజైన్ చేసిన గుండు రేవులను ఎందుకు మాట్లాడలేకుండా ఉన్నారో ఆ నాయకులు ముందు ఒక్కసారి చెప్పాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఇక్కడ ఉండే నాయకులు మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, రేపు మన గవర్నమెంట్ వచ్చినా జగనన్న మీద మనం అందరం కూడా మాట్లాడి ఖచ్చితంగా గుండ్రేవుల కోసం మనం ఖచ్చితంగా దాన్ని ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అందుకు ఇక్కడ ఉండే ఇన్ఛార్జీలు అందరూ కూడా ఖచ్చితంగా మన నాయకులతో మనం మాట్లాడాల్సింది. కానీ ఇప్పుడు మాత్రం ఈ ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఉండే ప్రాధాన్యత మాత్రం ఖచ్చితంగా మనం ప్రజలలో మాట్లాడే విధంగా మనం కొన్ని కార్యక్రమాలు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో కర్నూలు ఇప్పుడు ఆల్రెడీ నంద్యాల మేము డిసైడ్ చేసుకొని మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. మోహన్ రెడ్డి గారిని కూడా కోరేది ఒకటి, దీన్ని కూడా ఒకసారి మనం గుండ్రేవుల ఈ ప్రాజెక్టుల మీద ఒకసారి మాట్లాడితే బాగుంటుందనేది నా ఉద్దేశం. దానికి మనం అందరం కూడా ఇక్కడ ఉండే నాయకులందరూ కూడా మనం ఈ ప్రాంతం మనం అందరం కూడా ఒకటి మర్చిపోవడానికి వీల్లేని పరిస్థితి. రేపు రాబోయే తరాలను మనములను మనం ఏం మాట్లాడకుండా మనం ఉండాలంటే మాత్రం మనం ఖచ్చితంగా ఈ ప్రాజెక్టుల కోసం మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, చంద్రబాబు టైంలోనే ఆలుమట్టి డ్యామ్ హైట్ పెంచి ఈరోజు కొన్ని సంవత్సరాల్లో మనకు తుంగభద్ర నుంచి కూడా నీళ్లు రాని పరిస్థితి. మనకు ఒక్కసారి కృష్ణానది నీళ్ళు వచ్చినా లేకపోయినా కూడా తుంగభద్ర ఉంటే మాత్రం మనకు కృష్ణా నీళ్ళు అవసరం లేకుండానే తుంగభద్ర మీద మనం గుండ్రేవుల ప్రాజెక్టు కట్టుకుంటే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలమయ్యే పరిస్థితి. అందుకే మనం ఇక్కడ ఉండే మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, ఈ ప్రాజెక్టుల కోసం మనకు ఈ రాయలసీమకు ఏ నాయకుడి వల్ల జరిగిందంటే మనం దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని మనం మాత్రం కళ్ళలో కూడా మర్చిపోలేని విధంగా మనకు రాయలసీమకు మనం ఈరోజు కొన్ని ప్రాజెక్టులైనా కూడా నిలబడి చేయగలిగినారంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకం ఎందుకు దాన్ని పెట్టాల్సిన అవసరం వచ్చిందంటే తెలంగాణ వాళ్ళు డెడ్ స్టోరేజ్ వరకు కూడా నీళ్లు తీసుకుపోతే మనకు పోతిరెడ్డిపాడు దగ్గర 861 పైన ఉంటేనే తప్ప నీళ్లు వచ్చే పరిస్థితి, లేకపోతే మాత్రం నీళ్ళు రాదు. కానీ వాళ్ళతో పాటు మనం కూడా నీళ్లు తీసుకోవాలనే ఉద్దేశంతోనే మనకు రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. కాబట్టి మన అందరం కూడా మన నాయకుడు మన కోసం మనకు సపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి మన అందరం కూడా మనకు అంతకుముందు దివంగత నేత రాజశేఖర్ గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు మనం ప్రజలకు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. మనం ఏదో తప్పు చేసినట్టు ఇంకోరేదో చేసినట్టు మాట్లాడతాం, అవన్నీ కాదు, ఎవరి టైంలో ఏం జరిగిందనేది కూడా మనం ప్రజలకు మనం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా దీని మీద మనం ఖచ్చితంగా మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి దీని మీద మనం ఏం చేశారు, మన వాళ్ళ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితేనేం, రాజశేఖర రెడ్డి గారు ఏం చేసినారనేది మనం ప్రజలకు అందరూ చెప్పడానికి ఒక మీటింగ్ ఇరిగేషన్ మీద మనం ఏర్పాటు చేసుకోవడానికి కూడా టైం కేటాయించ అంటే మనం టైం డేట్లు కూడా మనం ఈ రొంత ఇవన్నీ కూడా ఈ మన కమిటీలన్నీ కూడా పూర్తి కొద్దిగా అయిపోయిన తర్వాత మనం ఒక డేట్ నిర్ణయించుకొని దాంట్లో మాట్లాడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అందుకు మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటూ, మీరందరూ కూడా మనం జగనన్న అన్నిటికంటే ముఖ్యంగా మనం మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి మనం అందరం కూడా మన శక్తి వంచన లేకుండా మనం అందరం కష్టపడి మనం అందరం కూడా ఈ మన కర్నూలు జిల్లా అయితే, నంద్యాల జిల్లా అయితే ఇవన్నీ కూడా మనం గెలిచడానికి మన ఎవరెవరైతే మన క్యాండిడేట్లు నిలబడతారో వాళ్ళందరినీ గెలిపించడానికి మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ, మన అందరి ధ్యేయం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయడానికి మన అందరం కూడా కంకణబద్ధులై ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.